నమస్కారం, నేను మీ Phani Bhaskar, Hyderabad. Welcome to Pasumarthi Astrology Centre. Please do subscribe my channel for more videos. Video నచ్చినట్టయితే లైక్ చేయండి, అలాగే మీ బంధుమిత్రులు శ్రేయోభిలాషులకి కూడా షేర్ చేయండి. మనము జ్యోతిష విజ్ఞాన కార్యక్రమంలో భాగంగా అనేక రకాలైన అంశాలను తెలుసుకుంటూ వస్తున్నాం. గత వీడియోల్లో చతుర్థ భావం వరకు తెలుసుకున్నాం. అక్కడ వాహనాల గురించి, ఇళ్ల గురించి, విద్య గురించి ఇలా తెలుసుకునే ప్రయత్నం చేశాం. ఇప్పుడు పంచమ భావం గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ పంచమ భావంలో మనం ఏవే అంశాలు పరిశీలించవచ్చు, పాండిత్యము, అలాగే మనం చేసుకోవాల్సిన దేవత ఉపాసన, ఇవన్నీ కూడా ఇక్కడ తెలుస్తాయి. సంతానము, ప్రేమ. కొంతమంది అడుగుతూ ఉంటారు, లవ్ మ్యారేజ్ అవుతుందా అండి, మా అమ్మాయి కాస్త ఇలా ఉంది, మా అబ్బాయి అలా ఉన్నాడు, ఎవరినో ఇష్టపడుతున్నాడు, వాళ్ళని చేసుకుందాం అనుకుంటున్నాడు అని చెప్పని. కాబట్టి ఇవన్నీ కూడా మనం పంచమంలో పరిశీలించవచ్చు. పూర్వజన్మ పుణ్యం మనం తెచ్చుకున్నది ఏమన్నా ఉన్నదా లేదా. అలాగే ఈ పంచమంలో సంతానం గురించి కూడా మనము తెలుసుకోవచ్చు. అలాగే కొంత ఉన్మాదమైన పనులు చేస్తూ ఉంటారు, పిచ్చి అని మనం చెప్పవచ్చు. దీనికి సంబంధించి ఏమన్నా కారకత్వాలు ఉన్నాయా, అలాగే సంతానం వచ్చేటప్పటికి కవలలు ఏమన్నా జన్మిస్తారా, ఇవన్నీ కూడా మనం సంతానం కలుగుతుందా కలగదా, కలిగినా అది ఉంటుందా ఉండదా, అలాగే కొంత లేట్ అవుతుంది కొంతమందికి, ఎలా ఉంటుంది, ఇలా అన్ని అంశాలన్నిటినీ కూడా మనము పంచమంలో తెలుసుకునే ప్రయత్నం చేయొచ్చు. అలాగే పంచమానికి కారకుడు ఎవరు, కొంతమందికి సంతానం కలగదు, వాళ్ళు దత్తత తీసుకునే అవకాశం ఉంటుంది. అలాగే సంతాన యోగం అనేది కూడా కొంతమందికి ఉండదు, కలిగినా కూడా అది కొంత ఇబ్బంది కలిగే అవకాశం ఉంటుంది. అలాగే మంత్రస్థానం, మనం ఏ మంత్రాన్ని ఏ ఏ దేవత దేవి ఆరాధన చేసుకోవాలి, అది చేసుకున్నట్టయితే మనకి మంచి జరుగుతుంది అనే అంశాన్ని కూడా మనము ఇలా తీసుకోవచ్చు. ఎందుకంటే కొంతమంది అంటూ ఉంటారు, మేము ఈ మంత్రోపాసన చేసుకున్నాము, ఉపదేశం తీసుకున్నాము అని. దాన్ని బట్టే మనము పంచమాధిపతిని బట్టి మనం తీసుకున్నట్టయితే మంచి జరుగుతుంది. మనకున్న కోణస్థానాలు, లక్ష్మీ స్థానాల్లో ఇది ముఖ్యమైనది. దీని తర్వాత భాగ్యం, అత్యున్నతమైనది భాగ్యస్థానం, తర్వాత పంచమం, లగ్నం కేంద్ర కోణాలు రెండు అవుతుంది కాబట్టి రెండిటికి మనము తీసుకుంటూ ఉంటాం. కాబట్టి ఇక్కడ బుద్ధి, వివేకము, జ్ఞాపక శక్తి ఎక్కువ ఎలా మాట్లాడుతూ ఉంటాం, ఇవన్నీ కూడా విషయాలన్నీ కూడా ఇక్కడ తెలుసుకుంటూ ఉంటాం. అలాగే వంశపారంపర్యంగా వస్తూ ఉంటాయి మంత్రి పదవులు, ఇలాంటివి, దేవతా ఉపాసన, వ్రాత, అలాగే భవిష్యత్తు జన్మకు సంబంధించింది కూడా మనము ఇక్కడ తెలుసుకోవచ్చు. పంచమంలో పూర్వజన్మ వాసనలు, విషయాలన్నీ భాగ్యం నుంచి తెలుసుకున్నట్టయితే వచ్చే జన్మ గురించి పంచమంలో మనం ఇక్కడ తెలుసుకోవచ్చు అని మనం చెప్పవచ్చు. అలాగే ఇక్కడ కొంతమందికి గర్భస్రావాలు అవి అవుతూ ఉంటాయి, రాహుకేతువుల కనెక్షన్ వచ్చినప్పుడు ముఖ్యంగా వీటి అన్నిటినీ కూడా మనం తెలుసుకోవచ్చు. అలాగే ఎవరి లగ్నాత్తు వారికి పంచమాధిపతి ఎవరు, అలాగే పంచమ స్థానంలో ఎవరు ఉన్నారు, ఇవన్నీ కూడా పరిశీలించాలి. పంచమానికి కారకుడైన గురువు, ముఖ్యంగా పంచమానికి కారకుడు గురువు.
ధనానికి, పంచమానికి భాగ్యానికి, సప్తమ సప్తమానికి శుక్రుడు, భాగ్యానికి లాభానికి, వీటన్నిటికీ కూడా గురువే కారకత్వం. కాబట్టి గురువు మన రాశి చక్రంలో బాగుండాలి. జన్మ జాతకంలో బాగున్నట్టయితే మనకి మంచి జరిగే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా ఈ వీడియోలో మనము పంచమ భావము ఉన్మాద యోగాల గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇక్కడ యోగము అంటే ఒకటి రెండు గ్రహాలు కలిసి ఉంటవే అండి, ఇది అంత మంచిది కాదు. యోగము అనేటప్పటికి ఏదో మంచి జరుగుతుంది అని మనం చెప్ప అనుకుంటే తప్పు. ఇదేంటండి ఓ పక్కన ఉన్మాదము అంటున్నారు, యోగము అంటున్నారు. యోగము ఇన్ the nothing but రెండు గ్రహాల కలయికనే మనం యోగము అంటాం జ్యోతిష్ శాస్త్రంలో. కాబట్టి ముఖ్యంగా గ్రహాల కలయిక రెండు లేక మూడు గ్రహాలు, నాలుగు, ఐదు, ఆరు గ్రహాల కలయికనే అలా అంటాం. కాబట్టి ఈ పంచమ భావంలోనే మనం కొంత వింటూ ఉంటాం. పిల్లవాడు సరిగా మాట్లాడటం లేదండి, సరిగా ఉండట్లేదండి, సరిగా ప్రవర్తించట్లేదు, పిచ్చి పిచ్చిగా చేస్తున్నాడు, చదవట్లేదు, లేదా కొంతమందికి మాట రాకపోవటము, ఉన్నట్టుండి అరవటము, విచిత్రమైన వేషాలు వేయటము, విచిత్రమైన పనులు చేయటము, ఇవన్నిటికీ కూడా పంచమాధిపతి ఇబ్బందిగా ఉన్నట్టయితే మనము పరిశీలించాలి. అలాగే పంచమానికి కారకుని కూడా పరిశీలించాలి. మనం ముఖ్యంగా తీసుకున్నట్టయితే ఇలాంటి ఉన్మాద యోగాలు అంటే పిచ్చి ఒక రకంగా మనం చెప్పాలి అంటే కనుక, కానీ మనము డైరెక్ట్గా ఎవరినైనా, అది నా పిల్లలైనా ఎవరి పిల్లలైనా మనము అంటానికి వీల్లేదు. సరే, చిన్న వయసులో కొంతమంది అరుస్తూ ఉంటారు, పెద్ద వయసులో కూడా అరుస్తారు, అది ఫ్రస్ట్రేషన్ బట్టి ఉంటుంది, ఆయా స్థితిగతులను బట్టి. కానీ మనము కొంత మనం జ్యోతిష్యపరంగా పరిశీలించినట్టయితే ఈ కారకత్వాలు మనకి కనబడతాయి. పంచమ భావంలో చూసుకున్నట్టయితే పన్నెండవ స్థానంలో రవి బుధులుండి పంచమాధిపతి నీచ పొందినట్టయితే వారికి పిచ్చి వచ్చే అవకాశం ఉంటుంది అని మనం చెప్పవచ్చు. అంటే ఇక్కడ ముఖ్యంగా చూడండి, ఇక్కడ మనం ఏ లగ్నమైనా తీసుకోండి, పన్నెండవ స్థానంలో మేషం తీసుకున్నట్టయితే మీనంలో, మీనం తీసుకున్నట్టయితే కుంభంలో రవి బుధులు ఉండి పన్నెండవ స్థానంలో పంచమాధిపతి నీచ పొందినట్టయితే, అంటే లగ్నాత్తు పంచమాధిపతి బలం కోల్పోవటం అన్నమాట. నీచ పొందినట్టయితే వారికి పిచ్చి వచ్చే అవకాశం అనేది కలుగుతుంది అని మనం చెప్పవచ్చు. అలాగే లగ్నమునందు గురువు, సప్తమునందు కుజుడుండగా చంద్రుడు బలం కోల్పోయినట్టయితే, నీచ పొందినట్టయితే, చంద్రము చంద్రుడు వృశ్చిక రాశి యందు ఆయన బలం కోల్పోవటం అనేది జరుగుతుంది. కాబట్టి లగ్నమునందు గురువు, సప్తమమునందు కుజుడు, అంటే ఏ లగ్నమైనా కానివ్వండి, లగ్నాది లగ్నంలో గురువు ఉండటము, సప్తమంలో కుజుడు ఉండి చంద్రుడు వృశ్చిక రాశిలో ఉన్నట్టయితే వారికి కూడా పిచ్చి వచ్చే అవకాశం ఉంటుంది, కలుగుతుంది అని మనకి చెప్పబడింది. అలాగే శని కుజులు కలిసి లగ్న సప్తమ స్థానములందు ఉన్నా కూడా ఉన్మాద చేష్టలు ఉంటాయి అని మనకి చెప్పటం జరిగింది. అంటే శని మరియు కుజుడు కలిసి లగ్నంలో కానివ్వండి, సప్తమంలో కానివ్వండి ఉన్నప్పుడు ఇటువంటి ఫలితాలు అనేవి ఉంటాయి. ఇక్కడ ఆధిపత్యాలను తీసి మనం జనరలైజ్డ్గా చేసి చెప్పటం జరుగుతోంది. మళ్ళీ ఆధిపత్యాలను కూడా మనము పరిశీలించాలి. లగ్నాత్తు రాశి చక్రాన్ని పరిశీలించి మనము వారికి సరి అయిన సలహా సంప్రదింపులు చేసి పరిహారం అనేది మనం చెప్పవలసి ఉంటుంది. అలాగే వ్యయమందు క్షీణచంద్రుడు రాహువులుండి అష్టమంలో శుభగ్రహాలు ఉన్న ఎడల జాతకునికి ఉన్మాదం కలుగుతుంది అని. ఇప్పుడు మనం ఇందాకే చెప్పుకున్నాం, కేంద్రాల్లో శుభగ్రహాలు ఉండటం మంచిది. ఆరు, ఎనిమిది, పన్నెండు స్థానాల్లో ఉన్నాయనుకోండి, వాటి బలాన్ని కోల్పోతాయి. అవి పాప స్థానాలు కాబట్టి ముఖ్యంగా ఇక్కడ పాపగ్రహాలు ఉండటం కొంత పర్వాలేదు. శుభగ్రహాలు ఉన్నట్టయితే వాటి బలాన్ని కోల్పోతాయి. ఆధిపత్యాలను బట్టి ఇంకా ఇబ్బంది అనేది కలుగుతుంది. వ్యయమందు క్షీణచంద్రుడు అంటే మనకి పౌర్ణమి తర్వాత క్షీణచంద్రుడు, చంద్రుడు క్షీణిస్తాడు కాబట్టి వ్యయంలో ఉన్నట్టయితే అది ఇబ్బంది కలుగుతుంది. పన్నెండు ముఖ్యంగా మనకి ఆరు, ఎనిమిది, పన్నెండులో ఏ గ్రహాలు ఉన్నా బలం కోల్పోతాయి. ఇక్కడ క్షీణచంద్రుడు, రాహు ఇద్దరు ఉన్నట్టయితే ఇంకా రాహు ఏంటంటే మానసిక సంఘర్షణలకి ఎక్కువ కారకత్వం వహిస్తూ ఉంటారు. ఇబ్బందులు కలుగుతాయి. మానసికంగా శారీరకంగా ఇబ్బందులు కలగటం రాహు నక్షత్రంలో జన్మించిన వారికంటే రాహు మహర్దశ నడుస్తున్నప్పుడు ఎక్కువగా ఇబ్బందులు ఉంటాయి. అలాగే రాశి చక్రంలో చంద్రుడితో కలిసి ఉన్నప్పుడు కూడా ఇబ్బందులు అనేవి ఎక్కువగా ఉంటాయి. అలాగే దశమాధిపతి శని కుజుడు కలిసి సప్తమం నందున్నా కూడా తీవ్రమైన పిచ్చి కలుగుతుంది అని చెప్పారు. అంటే ఇక్కడ శని కుజులకే ఎక్కువ ఇది ఇవ్వటం అనేది జరిగింది. శని కుజుడు దశమాధిపతి మనకి వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో రాణించాలన్నా, అభివృద్ధి చెందాలన్నా, పై పైకి రావాలి అన్నా కూడా దశమాధిపతి బాగుండటం, దశమంలో ఉన్న గ్రహాలు బాగుండటం అనేది ఎంతైనా సరే మంచిది. దానివల్లే ఇబ్బంది కలుగుతుంది. అలాగే రాజ్యాధిపతి కుజుడు సప్తమం నందు ఉండి ఇక్కడ మనం తీసుకున్నట్టయితే శని దృష్టి నొందిన ఉన్మాద యోగము అని చెప్పని అన్నారు. రాజ్యాధిపతి అంటే దశమాధిపతి కుజుడు సప్తమమునందుండి శని దృష్టి పొందిన ఉన్మాద యోగం. ఇక్కడ శని దృష్టి పడినప్పుడు కూడా కుజుడి మీద అలాగే దశమాధిపతి మీద ఇబ్బందులు కలుగుతున్నాయి అని మనకి చెప్పవచ్చు. రవి ఆరు పన్నెండు స్థానములందుండి పంచమంలో చంద్రకుజులు ఉన్నా కూడా ఈ పిచ్చి వచ్చే అవకాశము ఉంటుంది. కొంత మానసికంగా రుగ్మతలు ఎదుర్కొనే అవకాశం ఉంటుంది అని మనము చెప్పవచ్చు. దీనికి కొంత నడుస్తున్న దశ మహర్దశలకి కొంత మనము జపదాన హోమములు చేసుకుంటూ, అలాగే మనం మెడికల్ పరంగా కూడా వెళ్ళి డాక్టర్కి చూపించుకున్నట్టయితే కొంత ఆ ఉధృతి అనేది తగ్గుతుంది అని మనం చెప్పవచ్చు. కాబట్టి పంచమ భావంలో ఇది ఒక ముఖ్యమైన అంశము, పంచమ భావము అలాగే ఉన్మాద యోగములు. కాబట్టి ఇప్పుడు మానసికంగా చాలామంది రుగ్మతలకి లోనవుతున్నారు. ఈ మనం చూసినట్టయితే చిన్న చిన్న పిల్లలు పదిహేను, పదహారు, పదిహేడు ఏళ్ల వయసు వాళ్ళు ఈ రాహుమార్ దశలో సరిగా పడుకోకపోవటం, రాత్రుల పూట పడుకోవట్లేదు అంటారు, చదువు మానేయటం, ఇబ్బందులు పడటం, టీవీ చూస్తూ ఉండటం, అలాగే ఎవరితో సంబంధాలు లేకుండా ఉండటం, చాలా ఇబ్బందులు పడుతున్నారు ఆడపిల్లలు, మగపిల్లలు. కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండటం అనేది మంచిది. తల్లి తండ్రి ఒకంత కనిపెట్టడం అనేది మంచిది. కాబట్టి వైద్యపరమైన సలహాలతో పాటు జ్యోతిష్యపరమైన సంప్రదింపులు కూడా తీసుకుని దీని నుంచి బయటపడతారు అని చెప్పని ఆశిస్తున్నాను. అలాగే ఇలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నవారికి మీ బంధుమిత్రులు ఎవరైనా ఉన్నట్టయితే వారికి తప్పకుండా షేర్ చేయండి. వారికి కూడా ఎంతో కొంత మంచి జరుగుతుంది. సర్వే జనా సుఖినో భవంతు. శాంతి శాంతి శాంతి.